Hi friends, welcome to our channel. కాంచనాకి విశ్వనాథం జరిగిందంతా చెప్తూ ఉంటాడు. ప్లీజ్ కాంచన, గట్టిగా అరవకు, మా పరువు పోతుంది అని చెప్పడంతో, అరవటమే కాదు ఇక్కడ అందరికీ వినిపించేలాగా, ఇక్కడంతా దద్దరిల్లిపోయేలాగా అరిచి మరీ చెప్తాను. పెద్ద కూతురుండగా చిన్న కూతురికి పెళ్లి చేస్తున్నారు అన్న మాటని చెప్తాను. అప్పుడు ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని అడుగుతూ ఉంటుంది కాంచన. ప్లీజ్, అసలు జరిగిందేంటో నేను నీకు మొత్తం చెప్తాను, విను ఒక్కసారి, ఆ తర్వాత నువ్వేం మాట్లాడాలనుకుంటున్నావో మాట్లాడు అని విశ్వనాథం చెప్తూ ఉంటాడు. ఇక అసలు అనన్య ఇక్కడ శరణ్య విషయంలో ఆనంద ఏం చేసిందో, పెళ్లి చూపులు ఎలా జరిగాయో మొత్తం అంతా జరిగిందంతా చెప్తాడు. ఇప్పుడు అర్థమైందా అసలు ఏం జరిగిందో? ఆనంద పెళ్లి చేసుకోవాలనుకున్నది వాళ్ళ అబ్బాయికి శరణ్యను, అనన్యని కాదు. ఇలా జరిగింది. ప్లీజ్ ఆనంద, ఎలాగైనా సరే అనన్యకి మంచి సంబంధం, పెద్దింటి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని ఒప్పుకున్నాకే మేము ఈ పెళ్ళికి ఒప్పుకున్నాము అని గీత కూడా చెబుతూ ఉంటుంది. సర్లే, ఏ ఇతగాడు కూడా నన్ను పెళ్లి చేసుకుంటానని మాటే ఇచ్చాడు, కానీ చేసుకున్నాడా? నిన్ను తగులుకున్నాడు, నిన్నే పెళ్లి చేసుకొని నన్ను ముంచేశాడు. ఇప్పుడు ఆమె కూడా అంతే, శరణ్యను పెళ్లి చేసుకోవాలని వాళ్ళ అబ్బాయికి ఇచ్చి ఇలాగా మాట మార్చి మాట్లాడింది. మీకు కుక్క బిస్కెట్లు వేసింది, ఆ కుక్క బిస్కెట్లు మీరు చప్పరిస్తూ కూర్చున్నారు అని చెబుతూ ఉంటుంది కాంచన. ఇకప్పుడు విశ్వనాథం అంటాడు, లేదు ఆనంద, మాట అంటే మాటే, ఆమె మాటలు ఎవరికయ్యా నమ్మకం అని కాంచన అడుగుతూ ఉంటుంది. నేను ఒప్పుకోను కాక ఒప్పుకోను, ఎన్నాళ్ళయ్యా నన్ను మోసం చేసేది? ఈ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను. నన్ను నా కూతుర్ని ముంచేస్తారా, అన్యాయం చేస్తారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. కానీ గీత కాంచన కాళ్ళు కూడా పట్టుకుంటుంది. ప్లీజ్ కాంచన, ప్లీజ్ గొడవ చెయ్యకు, ఈ పెళ్ళి జరగనివ్వు, నేను ఎలాగైనా సరే నీ కూతురికి అన్యాయం జరగనివ్వను. ఇప్పుడు ఈ పెళ్ళి ఆగిపోయింది అంటే కనుక శరణ్య జీవితం నాశనం అయిపోతుంది. ప్లీజ్ కాంచన, గొడవ చెయ్యొద్దు అని చెప్పి బ్రతిమలాడుకుంటూ ఉంటుంది. అయినా కాంచన కనికరించదు. ఎ ఎన్నాళ్ళయ్యా మీరిద్దరూ ఎన్నాళ్ళు నన్ను మోసం చేస్తారో చేస్తూనే ఉండండి. ఇక్కడ ఉన్న కొప్పుని గురిగిచ్చేసుకొని మనం వేరే పువ్వులు పెట్టుకోవటానికి సవరం పెట్టుకున్నట్టు ఉంది మీరు చెప్పేది. ఉన్న సంబంధం చెడగొట్టుకొని ఎప్పుడో ఏదో సంబంధం తీసుకువచ్చి నా కూతురికి పెళ్లి చేస్తాను అని అంటున్నారు. ఇది కరెక్టేనా? ఇది నమ్మకమేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లేదు కాంచన, నిజంగానే చెప్తున్నాము. కన్నది నువ్వైనా అనన్యని పెంచిన ప్రేమ మాది. మేము ఒక కూతురు కోసం ఇంకో కూతుర్ని ఎప్పుడు అన్యాయం చేసేవాళ్ళం కాదు అని విశ్వనాథం చెబుతూ ఉంటాడు. ఇక కాంచన అప్పుడు ఊరుకుంటుంది. సరే, ఇప్పుడు నీ బిడ్డకే ఈ పెళ్లి చేసుకోండి. కానీ ఒకటి చెప్తున్నాను యాదుంచుకోండి, ఎప్పటికైనా సరే నా కూతురికి గొప్పింటి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేయాల్సిందే. లేకపోతే నా సంగతి తెలుసు కదా, నీ బిడ్డ ఇక్కడ కాపురం ఎలా చేస్తుందో నేను చూస్తాను అని చెప్పి కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మండపంలో అందరినీ కోపంగా చూస్తూ ఆనంద వైపు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. విశ్వనాథం, గీత ఇద్దరు మండపంలోకి వెళ్తారు. ఆనంద అడుగుతూ ఉంటుంది, ఏమైంది అసలు, ఎందుకు ఆవిడ అలా గొడవ చేస్తుంది అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు అనన్య చెప్తుంది, అదేమీ లేదా ఆంటీ, ఏం ఆవిడ ఎప్పుడు అంతే, ఏదో ఒక గొడవ చేస్తూనే ఎవరినో ఒకరిని ఏదో ఒకటి అంటూనే ఉంటుంది, మీరు ఇవేమీ పట్టించుకోవద్దు, మీరు జరగాల్సింది కానివ్వండి అని చెబుతూ ఉంటుంది. ఇక అప్పుడు రాజేశ్వరరావు కూడా అడుగుతూ ఉంటారు, అసలు దేని గురించి గొడవ చెప్పండి అని అడుగుతూ ఉంటారు. అదేం లేదు అంకుల్, మీరు ఇప్పుడు జరగాల్సింది కానివ్వండి అని అనన్య చెప్పేస్తూ ఉంటుంది. ఇక ఆనంద సరే అని చెప్పి సంతోషంగా ఇక నిశ్చితార్థానికి అందరూ సిద్ధంగా ఉంటారు. కానీ సమీర అక్కడ గదిలో నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ డోర్ లాక్ అయి ఉండటంతో బయటికి రాలేకపోతుంది. ఇక్కడ దర్శన్ మాత్రం పైకి సమీరా వైపు ఉన్న గది వైపే చూస్తూ ఉంటాడు. శరణ్య చాలా ఆనందంగా ఉంటుంది. ఇక పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. ఆనందను ఇక్కడ విశ్వనాథాన్ని ఇద్దరిని తాంబూలాలు మార్చుకోమని చెప్పటంతో ఇక ఇద్దరు కూడా తాంబూలాలు మార్చుకుంటారు. దర్శన్ టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇంకా ఇద్దరు ఉంగరాలు మార్చుకోండి బాబు అని పంతులు గారు ఉంగరాలు ఇద్దరి చేతికి ఇస్తారు. దర్శన్ ఆ ఉంగరం పట్టుకొని ఆలోచిస్తూ ఉంటాడు. కానీ శరణ్య ఆ ఉంగరాన్ని తీసుకొని అలా దర్శన్ వేలికి తొడిగేస్తూ ఉంటుంది. ఇక దర్శన్కి ఏం చేయాలో అర్థం కాదు. అటు సమీర వైపు ఇటు ఆనంద వైపు చూస్తూనే ఉంటాడు. ఆనంద చాలా సంతోషంగా ఉంటుంది. ఇక దర్శన్ ఆ శరణ్య వేలికి ఉంగరాన్ని తొడిగేస్తాడు. ఇక ఇద్దరికి కూడా నిశ్చితార్థం జరిగిపోతుంది. సమీర చ అక్కడ నిశ్చితార్థం అయిపోయిందా ఆగిపోయిందా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక పంతులు గారు పూలమాలని దర్శన్కి శరణ్యకి ఇస్తారు. ఇక ఇద్దరు కూడా దండలు మార్చుకుంటారు. అందరూ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. శరణ్య మురిసిపోతూ ఉంటుంది ఆ ఉంగరాన్ని చూసి, అటు దర్శన్ని చూసి. ఇంకా ఇలాగా నిశ్చితార్థం అయిపోతుంది. ఆనంద చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఆనంద వచ్చి సమీర గది తలుపు తాళం తీసి లోపలికి వస్తుంది. ఆనందాన్ని చూసి సమీర టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నేను ఇక్కడ ఉన్నట్టు ఆంటీకి తెలుసా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. నువ్వేంటి ఇక్కడ ఉన్నావు అని ఆనంద అడగటంతో అంటే ఇందాక పువ్వులు తీసుకురమ్మన్నారు, ఇక్కడ ఉన్నాయనుకొని ఇక్కడికి వచ్చాను, కానీ ఎవరో తలుపు గడి వేసి వెళ్ళిపోయారు, ఇక్కడ ఉండిపోయాను అని అనటంతో, అవునా, ఇక నువ్వు పూలు పెట్టక్కర్లేదు, అదే తేవక్కర్లేదు, ఎందుకంటే దర్శన్ నిశ్చితార్థం జరిగిపోయింది అని చెప్పడంతో సమీరా స్టన్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి అలా స్టన్ అయిపోయావు అని ఆనంద్ అడుగుతూ ఉంటుంది. అంటే నేను నిశ్చితార్థానికి మిస్ అయిపోయాను కదా, అందుకే కొంచెం ఫీల్ అవుతున్నా అని చెప్పటంతో, అవును నువ్వు మిస్సే అయిపోయావు, నీ చాలా శారీ చాలా బాగుంది సమీరా, కానీ నీ డెసిషనే బాలేదు, అంటే నీ శారీకి ఈ చెవి కమ్మలు అవి మ్యాచ్ అవ్వలేదు అని చెప్తూ ఉంటుంది. మా దర్శన్ పెళ్ళైపోయింది, మరి నీ సంగతి ఏంటి అని అడుగుతూ ఉంటుంది. సమీరాకి డౌట్ వస్తుంది, ఈవిడేంటి ఇలా మాట్లాడుతోంది, ఇందాక నేను ఈ గదిలో ఉన్నట్టు దర్శన్తో మాట్లాడినట్టు తెలుసా అని భయపడుతూ ఉంటుంది. అంటే ఏంటాంటీ అని అడుగుతూ ఉంటుంది. అదే మరి నీ పెళ్ళెప్పుడు అని అడుగుతున్నాను, పోనీ నేనేమైనా మంచి సంబంధం చూసి పెట్టనా? ఓ మీ పెద్దవాళ్ళకే వదిలేసావా? మీ పెద్దవాళ్ళకి వదిలేయటమే కరెక్ట్ సమీరా, ఎందుకంటే ఈ వయసులో కలిగేది కేవలం అట్రాక్షన్ మాత్రమే, అది ప్రేమ కాదు. మీ పెద్దవాళ్ళకంటే ఎవరికి ఎక్కువ తెలియదు, వాళ్ళ డెసిషనే కరెక్ట్గా ఉంటుంది. మేడం మీరు ఇదంతా నాకెందుకు చెప్తున్నారు అని అడుగుతూ ఉంటుంది సమీరా. నీకెందుకు చెప్తున్నానా? తెలుగులో ఒక సామెత ఉంది, అమ్మాయి చాలా పైనుంచి పుడుతుంది, అబ్బాయి అంత లోతు నుంచి పుడతాడు. అంటే అబ్బాయి లోతు నుంచి అలా పైకి ఎదుగుతూ వస్తాడు అని. అమ్మాయి ఆల్రెడీ పైనుంచి కిందకి దిగకూడదు కదా, అలానే అమ్మాయి అలా దిగుతూ వచ్చింది అంటే దిగజారటం అంటారు. అలాగా నువ్వు ఉండకూడదు, అది చెడ్డ పేరు తెచ్చుకోవటం అవుతుంది, కాబట్టి అలా ఉండొద్దు అని చెబుతున్నాను, అది నీకే మంచిది. కపిల అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి మన షాప్లో వర్క్ చేస్తుంది కదా, తనకి రావాల్సిన బ్యాలెన్స్ ఏమైనా ఉంటే ఇచ్చి పంపించేసేయ్ అని చెప్పడంతో ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సమీరాకి ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళిపోతూ కార్ డ్రైవ్ చేస్తూ చాలా కోపంగా వెళ్తూ ఉంటుంది. దర్శన్ అక్కడ నిశ్చితార్థం అయిపోయాక గదిలోకి వచ్చి సమీరా సమీరా అంటూ వెతుకుతూ ఉంటాడు. గదిలో లేకపోయేటప్పటికి సమీరా వెళ్ళిపోయిందా అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక సమీరా ఆవిడకి అంతా తెలిసినట్టే మాట్లాడింది, ఎందుకు అలా మాట్లాడింది అని చెప్పి ఆలోచిస్తూనే డ్రైవ్ చేస్తూ ఉంటుంది సమీరా. ఇకప్పుడు దర్శన్ మే ఫోన్ చేస్తూ ఉండగా సమీరా లిఫ్ట్ చేయదు, ఫోన్ కట్ చేసేస్తుంది. ఎన్నిసార్లు చేసినా కూడా మెసేజ్ పెడతాడు Darshan, please Sameera call lift చేయి, ఒక్కసారి నీతో మాట్లాడాలి ప్లీజ్ అని మెసేజ్ పెడుతూ ఉంటాడు. కానీ అయినా సమీరా రిప్లై ఇవ్వదు.